మిగతా ఏవి చేయకున్నా పర్వాలేదు, ఆ రెండు మంచి పనులు చేయాలి. మిగతా అన్నీ కూడా అనువే. ఇవి రెండు పర్వతాలు అన్నమాట. ఆ రెండు ఏంటి ఆ మంచి పనులు అంటే, మొట్టమొదటిది దానం. ఏంటిది?
దానం.
దానం. రెండోది యజ్ఞం. ఈ రెండు చేస్తే చాలు, మిగతా అన్నీ కూడా చేసింటే. మనం ఈ కలియుగంలో ముఖ్యంగా మనల్ని ఎప్పటికి కాపాడేది ఏది అంటే దానమే. భగవంతుడు కూడా కాదు, మనల్ని కాపాడేది ఎవరు? ఫస్ట్ దానం. దానం చేస్తే చాలు, భగవంతుడు వెనకాలనే నిలబడి వీరికి ఎప్పుడు ఏం చేద్దామా అని చూస్తుంటాడు. కాబట్టి దానమే చాలా ప్రధానమైంది ఈ రోజుల్లో, ఈ కలియుగంలో. ఎలా చేయాలి మరి ఆ దానము అంటే, చాలామంది దానాలు చేస్తూ ఉంటారు. అక్కడ దానము అంటే అర్థం ఏంటిది? లేనిది ఇవ్వటము అని అర్థం. అంతే కదండి. దానం అంటే ఏంటిది?
లేనిది.
లేనిది ఇవ్వటము. మనం ఇప్పుడు ఈ మధ్యన చాలా చాలా చోట్లలో చూస్తూ ఉంటాం. దానం ఏం చేస్తుంటారు? అన్నదానం చేస్తూ ఉంటారు. ఈ సమయంలోనో ఇంకెప్పుడో ఏదో ఒక కార్యక్రమం పెట్టినప్పుడు అల్లా.